ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. అస్మద్గురుభ్యో నమః. మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham6457 ఛానల్కు స్వాగతం. GangavatharanaKatha. ఈరోజు ఈ వీడియోలో గంగావతరణ కథను గురించిన విశేషాలు మీతో షేర్ చేసుకోవాలని సంకల్పించాను. gangavataranam అనగానే మనకు భగీరథుడు గుర్తొస్తాడు. bhagirathaprayatnam, ఎంతో కష్టపడి భగీరథుడు సురగంగను ఆకాశం నుంచి భూమికి తీసుకువచ్చాడు. అసలు ఆయన ఏం కష్టపడ్డాడు, ఎందుకొరకు కష్టపడ్డాడు, ఎలా భూమికి వచ్చింది ganga అనే విషయాలను ఈ గంగావతరణ కథ లోపల పురాణాలలో చెప్పి ఉన్నాయి. అదేవిధంగా సగర మహారాజు యొక్క కుమారుల శాప విమోచనకు ganga ఏ విధంగా ఉపయోగపడింది, అసలు ganga యొక్క పవిత్రత నిరూపించే ఈ యొక్క గంగావతరణ కథనాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో, చదువుతారో వారి యొక్క సకల కోరికలు నెరవేరుతాయి. ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ లభిస్తాయి. అన్నిటికీ మించి మోక్ష ప్రదాత అయినటువంటి ganga మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. మనం తెలియకో తెలియదో చేసినటువంటి పాపాలన్నిటినీ ప్రక్షాళన చేస్తుంది. కేవలం ఆ ganga ఉదకాన్ని, ganga జలాన్ని మన శిరస్సుపై చల్లుకున్నంత మాత్రం చేత, కేవలం ganga లోపల ఒక రోజు స్నానం చేసినంత మాత్రాన మనం చేసినటువంటి పాపాలన్నిటి నుంచి నిర్మూలించబడి మనకు ముక్తి లభించే అవకాశాలు ఉన్నాయని అనేక పురాణాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి గంగకు ఎంతో విశిష్టత ఉన్నది. అటువంటి గంగావతరణ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనికి సంబంధించిన ఈ కథలో భాగంగానే ముందుగా తెలుసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే సగరుని అశ్వమేధ యాగ వృత్తాంతం, సగరుని యొక్క విషయాలు మనం కొన్ని తెలుసుకోవాలి.
పూర్వం ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజుకు పూర్వం అయోధ్యను పాలించినటువంటి సగర మహారాజు యొక్క వృత్తాంతాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సగర మహారాజు అయోధ్యను పాలిస్తున్నాడు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కేశిని, రెండవ భార్య సుమతి. అయితే చాలా కాలంగా వారికి సంతానం లేదు. సంతానం లేకపోవడం చేత సంతానం కోరిన వారై తన ఇరువురి భార్యలను వెంటబెట్టుకొని భృగు మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆశ్రమంలో ఉండి 100 సంవత్సరాలు తపస్సు చేస్తారు సగర మహారాజు. సగర మహారాజు 100 సంవత్సరాలు తపస్సు చేస్తారు. అయితే ఈ తపస్సు చేసిన తర్వాత భృగు మహర్షి సంతోషించి, మీ ఇరువురి భార్యల్లో ఒక భార్యకు ఉత్తమమైనటువంటి సంతానం, వంశోద్ధారకుడైనటువంటి సంతానం కలుగుతుంది, రెండవ భార్యకు 60,000 మంది పుత్రులు కలుగుతారు అని చెప్తారు. అలాగా అని అనుకుంటారు. అనుకొని ఈ సుమతి కేశిని ఇద్దరు కూడా మరి 60,000 మంది ఎవరికి, ఒక్కడెవరికి తెలియదు కదా. అందుకని భృగు మహర్షి మళ్ళీ అడుగుతారు, మరి మహర్షి గారు ఈ ఇద్దరికీ రెండు రకాలుగా చెప్పారు, ఈ 60,000 మంది పుత్రుడు ఎవరికి, ఒక పుత్రుడు ఎవరికి చెప్పవలసింది అని భృగు మహర్షిని అడుగుతారు. అడిగితే అప్పుడు భృగు మహర్షి వాళ్లకు సమాధానం ఏమిచ్చాడంటే, చూడండి, మీరు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగానే జరుగుతుంది అని అంటాడు. అతను ఈమెకు ఫలానా ఈమెకు ఫలానా అని చెప్పాడు. అప్పుడు వాళ్ళే కోరుకుంటారు. పెద్ద భార్య అయిన కేశిని ఏం కోరుకుంటుంది? నాకు వంశోద్ధారకుడైనటువంటి ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి ఒక పుత్రుణ్ణి ప్రసాదించు అని ఆమె కోరుకుంటుంది. ఉత్సాహవంతులను వివేకవంతులను నాకు ప్రసాదించు అని రెండవ భార్య కోరుకుంటుంది. సరే అలాగే అని వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తారు భృగు మహర్షి. తర్వాత ఆయన తపస్సు అనంతరం భృగు మహర్షి ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత సగర మహారాజు గారు వారిద్దరి భార్యలను తీసుకొని నగరానికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత కూడా కొంతకాలంగా నడుస్తుంటుంది. అలా నడవగా నడవగా పెద్ద భార్యకు అసమంజసుడు అనే ఒక కొడుకు కలుగుతాడు.
తర్వాత రెండవ భార్య. ఈ రెండవ భార్యకు కూడా గర్భం వచ్చి పిండం విచ్ఛిన్నమై భాగాలుగా విడిపోతుంది. విడిపోయే వరకు అటువంటి ప్రసవం జరగడం వల్ల ఆ విడిపోయినటువంటి పిండం యొక్క భాగాలన్నిటినీ కుండలలో భద్రపరుస్తారన్నమాట. భద్రపరిస్తే వారందరూ కూడా సగరులుగా తయారవుతారు. సగరులు అంటే సగరుని కుమారులు. వారికి 60,000 మంది, 60,000 మంది సగరులు, సగర పుత్రులు అన్నమాట వాళ్ళందరూ. ఈ కుండలో నుంచి ఉద్భవించినటువంటి ఆ 60,000 మంది సగర కుమారులకు సగరులనే పేరు పెట్టారు. కానీ సగరులనే అంటారు వారికి, కానీ వేరే సపరేట్గా వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క నామధేయం లేదు. అయితే ఇది ఇలా ఉండగా పెద్ద భార్య కొడుకు అయినటువంటి అసమంజసుడు అని ఎవరైతే ఉన్నారో ఆ అసమంజసుడు ఆయన ఒక విచిత్రమైన వ్యక్తి, విచిత్రంగా ప్రవర్తిస్తుంటాడు. ఒక సాడిస్టిక్ నేచర్ అన్నమాట. అంటే ఇప్పుడు తోటి విద్యార్థులు, తోటి బాలకులు, తోటి వాళ్ళందరినీ తీసుకొని నదికి వెళ్తాడు. నది లోపల వాళ్ళని ముంచేస్తాడు. ముంచి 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 చివరకు వాళ్ళు లబోదిబోమని మొత్తుకుంటారు. చివరకు ప్రాణాపాయ స్థితులు వచ్చే పరిస్థితి వరకు కూడా వారిని ఇబ్బందుల పాలు చేసి అప్పుడు సంతోషపడుతుంటాడు. అటువంటి యొక్క సాడిస్టిక్ బిహేవియర్ ఉన్నవాడన్నమాట ఎవరు? అసమంజసుడు. అయితే ఈ ఊరిలో వాళ్ళందరూ కూడా మరి రాజుగారి కొడుకు ఈ విధంగా చేస్తున్నాడు, రాజుగారికి చెప్తే ఎలా ఉంటుందో, రాజుగారి కొడుకు కదా, మనం చెప్పుకొచ్చునో లేదో ఎట్లా అని చెప్పి వాళ్ళ పిల్లలకే వాళ్ళు చెప్పుకుంటుంటారు తప్ప రాజుగారికి ఈ విషయాన్ని చెప్పరు. ఈ విధంగానే గడుస్తుంటుంది. యుక్త వయసు కూడా వస్తుంది. ఈ విపరీతమైనటువంటి బాధలు పెడుతుంటాడు. ఈ బాధలు తట్టుకోలేక చివరకు ఏం చేస్తాడు? రాజుగారి వద్దకు ప్రజలు వెళ్ళి, అయ్యా మహారాజా, మీ కుమారుడు ఈ విధంగా మా పిల్లలందరినీ హింస పెడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నారు పిల్లలు అని చెప్తాను. చెప్తే అప్పుడు రాజుగారు వాళ్ళని నమ్మి కుమారుడిని పిలిచి, నువ్వు ఈ విధంగా చేస్తున్నావు, ఈ విధంగా చేయడం కాదు, ఈ విషయం చేయడం మంచిది కాదు, ఇలా చేస్తున్నావు, నువ్వు చేయకూడని విధంగా వ్యవహరిస్తున్నావు, కాబట్టి నిన్ను రాజ్య బహిష్కారం చేస్తా అని అతన్ని రాజ్య బహిష్కారం చేస్తా. అంతకంటే ముందు వివాహం జరగడం, ఈ అసమంజసునికి అంశుమంతుడనే ఒక కుమారుడు కూడా కలగడం జరుగుతుంది. అప్పటికే అతన్ని రాజ్య బహిష్కారం చేసేవరకే అసమంజసునికి అంశుమంతుడనే కుమారుడు కలుగుతాడు అన్నమాట. అయితే ఈ అంశుమంతుడిని తన దగ్గర ఉంచుకొని అసమంజసుణ్ణి రాజ్య బహిష్కారం చేస్తాడనమాట. తర్వాత రోజుల లోపల అతను రాజ్య విస్తరణ చేసుకోవాలి, రాజ్యాన్ని విస్తరింపచేయాలనే సంకల్పం కలుగుతుంది. కలిగి చక్రవర్తి హోదా నేను సంపాదించుకోవాలనే కాంక్ష కలగడం వల్ల అశ్వమేధ యాగం చేయాలని మునులందరితో సమావేశపరిచి వారందరినీ సంప్రదించి అశ్వమేధ యాగం చేయడానికి పురికొల్పుతాడు. అశ్వమేధ యాగం చేయడానికి అంతా సమాయత్తం అయిపోతుంది, కంకణధారణ జరిగిపోతుంది, అన్నీ అవుతాయి. యజ్ఞాశ్వాన్ని పంపిస్తారు. యజ్ఞాశ్వాన్ని పంపించినప్పుడు ఆ యజ్ఞాశ్వానికి రక్షకులుగా ఈ 60,000 మంది ఉన్నారు కదా, సగర కుమారులు, సగరులు ఉన్నారు కదా, వీరందరినీ ఆ అశ్వం వెంట పంపిస్తారు. పంపిస్తే ఇంద్రుడికి కోపం వస్తుంది. ఆహా, సగర చక్రవర్తి, సగర మహారాజు అశ్వమేధ యాగం చేస్తున్నాడు, ఈ కాంక్షతో చేస్తున్నాడు, అతను రాజ్యం విస్తరించడమే కాకుండా నా పదవికి కూడా ఎసరొచ్చే అవకాశాలు కనబడుతున్నాయి, అందుకని ఆ యజ్ఞాన్ని నేను భంగం చేయాలి అని సంకల్పించుకుంటాడు. అలా సంకల్పించుకున్నవాడు ఏం చేస్తాడు, ఈ యజ్ఞాశ్వాన్ని ఈ సగరులకు తెలియకుండా మాయ చేసి తీసుకుని వెళ్ళి పాతాళ లోకం లోపల కపిల మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి కపిల మహర్షి ఆశ్రమంలో దాచిపెడతాడు. అయితే అలా దాచిపెట్టిన విషయం ఈ సగరులకు ఎవరికీ తెలియదు కదా. చూస్తారు, అరే మన అశ్వమేది అశ్వమేది ఎక్కడ కనబడదు, మొత్తం వెతుకుతారు, కనబడదు. మొత్తం భూమండలం అంతా వెతకండి అని సగర మహారాజు చెప్తే మొత్తం వెతుకుతారు, ఎక్కడా కనబడడం లేదు మహారాజా అని తండ్రికి చెప్తారు. చెప్తే అలా కాదు, మొత్తం పాతాళలోకంతో సహా మొత్తం వెతకండి అంటే అప్పుడు వీరు పాతాళలోకానికి వెళ్ళాలి కదా. పాతాళలోకానికి వెళ్ళడానికి వీళ్ళకు మార్గం ఎలా తెలుస్తుంది, తెలియదు. కాబట్టి మొత్తం భూమిని అంతటినీ గుంతలు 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 చేసి మొత్తం భూమిని అంతా గుంతలు చేస్తారు. అలా అలా చేస్తూ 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 చివరకు ఒక చోటు నుంచి పాతాళలోకం ప్రవేశిస్తారు. ప్రవేశించిన తర్వాత అక్కడ ఒక దగ్గర అశ్వాన్ని చూస్తారు. ఆహా, ఇగో ఇక్కడ మన అశ్వం ఉన్నది అని అశ్వాన్ని గుర్తించి ఆ అశ్వానికి దగ్గర లోపల చూస్తే కపిల మహర్షి గారు ధ్యాన ముద్ర లోపల ధ్యానం చేస్తూ తపస్సు చేస్తూ కనబడతారు. అప్పుడు ఏమనుకుంటారు, ఆహా, ఇది కపిల మహర్షి వీరి ఈ ఆశ్రమం దగ్గర ఉన్నది, అంటే మన అశ్వాన్ని వీరే తస్కరించారు అని నానా దుర్భాషలాడి ఆ కపిల మహర్షి మీదికి ఆవేశంగా ఉరకలు ఉరకలు వేస్తారు.
చేసే వరకు ఆ కపిల మహర్షి యొక్క ధ్యానం భగ్నమై లేచి కోపాగ్నితో అలా చూసేస్తాడు. అలా ఒక్కసారి చూసి అతని మహర్షుల కోపాగ్ని ఎలా ఉంటుంది, తపస్సంపన్నులు, ఎంతో తపశ్శీలురు కదా, కాబట్టి అటువంటి తపశ్శీలుల కోపాగ్ని ఆహుతి కాక తప్పదు కదా. కాబట్టి వారికి కోపం వచ్చేసింది. ఆహా, నా ధ్యానం భగ్నం చేసి నన్ను నా మీద ఇట్లా దుర్భాషలు ఆడుకుంటూ నా మీదకి వస్తారా అని కోపం వచ్చేసి ఒకసారి కోపంగా ఇలాగే చూస్తా. చూసే వరకు ఆ ఉన్న సగరులు 60,000 మంది కాస్త భస్మాల కుప్పలైపోతారన్నమాట. అక్కడే కపిల మహర్షి ఆశ్రమం దగ్గరే భస్మాల కుప్పలుగా పడి ఉంటారు. ఇలా జరుగుతుందన్నమాట. ఇక సగరులు మళ్ళీ పైకి లేవరు, ఇక భస్మాల కుప్పలు అయిపోయారు కదా. అయితే అట్లా కొంతకాలం గడిచిపోతుంది. అరే ఎంతకు రావటం లేదు, అశ్వము రావట్లేదు, సగరులు రావట్లేదు, అసలు ఏమిటి ఇది అని సగర మహారాజు చాలా చింతిస్తుంటాడు. అప్పుడు ఈ అంశుమంతుడు, ఎవరు, అసమంజసుని కొడుకు అంశుమంతుడు. ఆ అంశుమంతుడు ఏం చేస్తాడు, ఇలా ఉందా అని తెలుసుకుంటాడు. తెలుసుకొని ఇలా వెతికి వెతికి చేశారు, పాతాళలోకంలో ఉన్నదని తెలుసుకొని అతను ఏం చేస్తాడు, పాతాళలోకానికి వచ్చి కపిల మహర్షికి దండం పెట్టి సేవించుకొని వినయంగా విన్నవించుకొని, మేము వచ్చిన కారణం ఇది, వారు వచ్చిన కారణం ఇది, ఇది మా యాగాశ్వం ఈ విధంగా వచ్చింది, మమ్మల్ని అనుగ్రహించండి, మా తాతగారి యాగం సఫలం చేయించండి, అది ఇదని అనుగ్రహించమని చెప్తారు. చెప్తే అప్పుడు ఇతని వినయానికి వినయ విధేయతలకు మెచ్చి కపిల మహర్షి సరే నాయన అంటే అశ్వాన్ని తీసుకొని బయలుదేరుతారు. బయలుదేరే ముందు ఇక్కడ ఉన్నది భస్మం కుప్పల్లో ఉన్నారు కదా వీళ్ళందరూ, ఆ విషయం తెలుస్తుంది కదా, ఈయనకు తెలిసింది కదా. తెలిసినాక మరి వారికి కర్మకాండ చేయాలి కదా, తర్పణాలు వదలాలి కదా, తర్పణాలు వదిలితేనే ఊర్ధ్వలోకాలకు వెళ్తారు కదా వారు. కాబట్టి తర్పణాలు వదులుతామని జలంతో తర్పణాలు వదలబోతుంటే గరుత్మంతుడు, ఈ అంశుమంత, ఈ జలం వారికి పని చేయదు నాయన, ఈ జలంతో వారికి తర్పణాలు విడవలేవు, నువ్వు విడిచినా ప్రయోజనం ఉండదు, వారు ఊర్ధ్వలోకాలకు వెళ్ళి మోక్ష ప్రాప్తి వారికి కలగదు. కాబట్టి సురగంగను తీసుకొచ్చి సురగంగతోటి వారిని తడపాలి, సురగంగతోటి తర్పణాలు విడవాలి నాయన, ఈ రకంగా కుదరదు, సురగంగను భూమికి తీసుకురావాల్సిందే అని అంశుమంతునికి అప్పుడు గరుత్మంతుడు చెప్తాడు. ఆ విధంగా తెలుసుకున్న తర్వాత అశ్వాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి సగర చక్రవర్తి సగర మహారాజుకు అశ్వాన్ని ఇస్తాడు. ఆ యాగం పరిసమాప్తి అయిపోతుంది. ఈ విధంగా చేర్చుకొని వేల సంవత్సరాలు మళ్ళీ నడుస్తాయి. తర్వాత ఈ అంశుమంతునికి మళ్ళీ కొడుకు దిలీపుడు, అంశుమంతుని యొక్క కొడుకు దిలీపుడు పుడతాడు. దిలీపునికి మళ్ళీ కొడుకు పుట్టి భగీరథుడు పుడతాడు.
ఈ విధంగా వారి యొక్క సంతతి వస్తుంటుందన్నమాట. వచ్చినప్పుడు ఆ భగీరథుని వరకు వచ్చినప్పుడు భగీరథుడు ఆలోచిస్తాడు, ఆహా, నా పినతండ్రులు, మా తాత ముత్తాతలు ఉన్నారు, అందరూ అక్కడ ఆశ్రమంలో ఉన్నారు, భస్మ కుప్పలై ఉన్నారు, ప్రేత రూపాల్లో ఉన్నారు వారు. అంటే మరి కర్మకాండ చేయకపోతే ఎవరైనా ప్రేతల రూపంలో ఉండవలసిందే. కాబట్టి అందుకే ప్రతి మనిషికి చనిపోయిన తర్వాత కర్మకాండ ఖచ్చితంగా చేయవలసిందే. అలా చేయకపోతే ప్రేతాత్మలై తిరుగుతారు, ప్రేతలై ఉంటారు అక్కడ. కాబట్టి కంపల్సరీగా వారికి కర్మకాండ పద్ధతి ప్రకారం జరిపించవలసిందే. అలా ఎవరు జరిపించలేదు, తర్పణాలు వదలలేదు. కాబట్టి ఈ విధమైనటువంటి విషయం వారికి తెలుసు. కాబట్టి భగీరథుడు ఏం చేస్తాడు, ఆ విషయం తెలుసుకొని గంగను భూమికి తీసుకురావాలి కాబట్టి అని గంగ కోసం గంగను భూమికి తీసుకురావడానికి బ్రహ్మ గురించిన తపస్సు 10,000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేస్తాడు బ్రహ్మను ప్రత్యక్షం చేసుకోవడానికి. అప్పుడు బ్రహ్మగారు ప్రత్యక్షమవుతారు. బ్రహ్మగారు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి కోరుకో అంటే, ఒకటి గంగను భూమికి తీసుకురావాలి, రెండవది నా పితృదేవతలను వారిని మోక్షప్రాప్తి వారికి కలగాలి అని అడుగుతాడు. అడిగితే సరే మంచిది నాయన అని వరమిస్తాడు. గంగను భూమికి తీసుకుపోమని అంటాడు. అన్నాడు, సరే బాగానే ఉంది అన్నాడు కదా అని గంగను ప్రార్థిస్తాడు. gangamata, నువ్వు భూమికి రావాలి నా వెంట అని అడుగుతాడు, ప్రాధేయపడతాడు. అప్పుడు gangamata ప్రత్యక్షమై చెప్తుందన్నమాట, ఓయి భగీరథ, నీ వరం బాగానే ఉంది, భూమికి రావడానికి నేను ఒప్పుకుంటున్నాను, వస్తాను. కానీ నేను భూమికి రావడం వల్ల భూమి చీలికలుగా మారిపోతుంది, చీలికలైపోతుంది, భూమి బ్రద్దలైపోతుంది. నా ఉధృతిని తట్టుకొనగలిగే, ఆపగలిగే శక్తి ఉన్నవాళ్ళు భూమి మీద ఎవరూ లేరు. కాబట్టి నా ఉధృతిని తట్టుకొనగలిగే శక్తి ఉన్నప్పుడు నేను రావడానికి సిద్ధమే అని చెప్పి అదృశ్యమైపోతుంది. అలా చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? వరప్రసాది అయిపోయి కూడా వరం ఇచ్చి కూడా ప్రయోజనం లేకుండా అయిపోయింది కదా అని మళ్ళీ బ్రహ్మగారి గురించి మళ్ళీ తపస్సు చేస్తాడు. పోయి బ్రహ్మ, నువ్వు వరం ఇచ్చావు కానీ ప్రయోజనం లేకుండా పోయింది, gangamata ఈ విధంగా అంటున్నది, నేనేం చేయాలి, నన్ను అనుగ్రహించు అని మళ్ళీ ఒక 10,000 సంవత్సరాలు మళ్ళీ తపస్సు చేస్తాడు. మళ్ళీ తపస్సు చేస్తే మళ్ళీ బ్రహ్మగారు ప్రత్యక్షమై, నువ్వు భయపడకు నాయన, చింతించకు భగీరథ, నువ్వు గంగను భరించగలిగే శక్తి ఉన్నవాడు పరమేశ్వరుడు, కాబట్టి ఆ పరమేశ్వరుని ప్రార్థించు, పరమేశ్వరుని ప్రసన్నం చేసుకో, ఆ పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తాడు, గంగను భరిస్తాడు, నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్తాడు. చెప్తే అప్పుడు మళ్ళీ దండం పెట్టేసి అప్పుడు మళ్ళీ శంకరుని గురించి, పరమేశ్వరుడు గురించి మళ్ళీ 10,000 సంవత్సరాలు మళ్ళీ తపస్సు చేస్తాడు. పాపం భగీరథుని ప్రయత్నం అనేది అందుకే అన్నమాట. భగీరథ ప్రయత్నం అంటారు. ఏదైనా చాలా కష్టపడుతున్న వాళ్ళని చూసి అబ్బా ఏం ప్రయత్నం చేస్తున్నావు, ఇంత ఇది భగీరథ ప్రయత్నమా, భగీరథ ప్రయత్నం చేస్తున్నావు నువ్వు అంటారు చాలా కష్టపడే వాళ్ళని చూసి. అట్లా మళ్ళీ 10,000 సంవత్సరాలు మళ్ళీ పరమశివుని గురించి మళ్ళీ తపస్సు చేస్తాడు. మళ్ళీ తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటే అప్పుడు శివుడు ప్రసన్నమై తెలుసుకుంటాడు, ఓహో భగీరథ, నీ కోరిక నాకు అర్థమైంది, గంగను నేను భరిస్తాను, నా జటాజూటంలో గంగను బంధిస్తాను అని చెప్పి ఆ గంగాదేవిని ఒక్కసారి చూస్తారన్నమాట. చూస్తే ఆ గంగాదేవి అర్థం చేసుకొని, ఆహా, శివుడు తన జటాజూటంలో నన్ను బంధించడానికి సిద్ధంగా ఉన్నాడు, నన్ను భరిస్తానంటున్నాడు, కాబట్టి నేను కిందికి దిగాలని గంగ కిందికి దిగి శివుని జటాజూటం లోపల ఉంటుంది. శివుని జటాజూటంలో మొత్తం గంగను బంధించబడుతుందన్నమాట. మరి బంధించిన తర్వాత అసలు భగీరథుని యొక్క ప్రయత్నం దేనికోసం, ఎందుకు ఇంత కష్టపడ్డాడు భగీరథుడు? 30,000 సంవత్సరాలు తపస్సు చేసి అటు బ్రహ్మను ప్రత్యక్షం, ఇటు శంకరుని ప్రత్యక్షం, గంగామాతను ప్రాధేయపడడం, ఇవన్నీ చేసిన కారణం ఏమిటి? అసలు భూమికి గంగను తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, తన పితృదేవతలను ప్రేతల రూపం నుంచి విముక్తి కలిగించి వారికి ఊర్ధ్వలోకాలు కలిగించాలి, ఊర్ధ్వలోకాలకు వారిని పంపి ముక్తి వారికి లభించడం కోసం ఈయన ప్రయత్నం. మరి ఇది సఫలం కాదు కదా, ఈయన జటాజూటంలో బంధిస్తే ఆ ప్రయత్నం అదెక్కడ కుదురుతుంది? కాబట్టి మళ్ళీ శంకరుని ప్రాధేయపడి, పరమశివ, నా కోరిక మన్నించండి, నా కోరిక ఇది, నా లక్ష్యం ఇది, కాబట్టి నేను ఇందుకోసమే ఇంత తీవ్రంగా ప్రయత్నం చేశాను, కాబట్టి నన్ను అనుగ్రహించండి పరమశివ అని శివుణ్ణి వేడుకుంటాడు. అప్పుడు శివుడు కనికరిస్తాడు. కనికరించి, నిజమే, భగీరథుడు ఇంత కష్టపడ్డది దానికోసమే, ఒక ఉన్నతమైనటువంటి లక్ష్య సాధన కోసం అని చెప్పి ఏం చేస్తాడు, వదులుతాడు. గంగను మళ్ళీ వదులుతాడు అన్నమాట. వదిలితే ఆ వదిలినటువంటి గంగ వస్తూ ఉంటుంది, వెనక వస్తూ ఉంటుంది. గంగ చెప్తుంది, భగీరథ, నీవు మాత్రం, నేను వస్తుంటాను నీ వెనక, నీవు వెనుతిరిగి చూడకూడదు అని ఒక షరతు విధిస్తుంది. ఎవరికి? భగీరథునికి. అయితే ఈ షరతు విధిస్తే సరే మంచిది అని అనుకుంటాడు. ముందర భగీరథుడు నడుస్తుంటాడు, అతని రథం నడుస్తుంటుంది, వెనక gangamata పరిగెడుతుంటుంది. ఈ విధంగా నడుస్తూనే ఉంటుంది. భగీరథుని వెంటనే గంగ నడుస్తుంది. ఆ నడుస్తున్నటువంటి గంగ మధ్య లోపల మధ్య మార్గంలో జన్ను మహర్షి ఆశ్రమం ఒకటి వస్తుంది. ఆయన తపశ్శాలి, తపస్సంపన్నుడు.
ఆయన ఆశ్రమంలో ఎంతోమంది మునులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. అతని ఆశ్రమం లోపలికి ప్రవేశించి ఆశ్రమాన్ని ధ్వంసం చేయడానికి పూనుకునే వరకు, అమ్మో ఈ గంగ నా ఆశ్రమాన్నే ధ్వంసం చేస్తున్నది అని చెప్పి మొత్తం గంగను దోసిటితోటి నోటితో పానం చేస్తాడు. ఆ గంగను మొత్తం పానం చేస్తాడు. అందుకని ఆ గంగ కూడా ఏం పేరు వచ్చింది? జాహ్నవి అని గంగ కూడా పేరు. జాహ్నవి అని గంగ పేరున్నది. అందుకని ఈ జన్ను మహర్షి పానం చేశాడు కాబట్టి జాహ్నవి అయింది ఆ గంగ. పానం చేశాడు. మళ్ళీ ఇబ్బంది వచ్చింది భగీరథునికి. మరి ఎలా, నేను వెనకకు చూస్తే గంగ లేదు, అరే ఇదేమిటి ఇట్లా ఉన్నదేంటి అని అనుకొని మళ్ళీ అప్పుడు అర్థం చేసుకొని, ఆహా జన్ను మహర్షి దగ్గరికి పోయి దండం పెట్టి, మహర్షి గారు నన్ను అనుగ్రహించండి, నా లక్ష్యం ఇది అని చెప్పి ప్రాధేయపడతాడు. నా లక్ష్యం పితృదేవతలకు శాప విమోచన, పితృదేవతల యొక్క భస్మాల కుప్పలపై ఈ గంగను ప్రసరింపజేసి వారిని ఊర్ధ్వలోకాలకు పంపించడమే నా లక్ష్యం. కాబట్టి అటువంటి ఉన్నత లక్ష్యం కలిగినటువంటి నా లక్ష్యాన్ని నన్ను నెరవేర్చనీయండి, నన్ను అనుగ్రహించండి, గంగను విడిచిపెట్టండి స్వామి అని ఆ జన్ను మహర్షిని ప్రాధేయపడతాడు. అలా ప్రాధేయపడితే జన్ను మహర్షి ఏం చేస్తాడు? నోటితో పానం చేశాడు కదా, అప్పుడు చెవితోటి విడుస్తాడు, చెవితోటి విడుస్తాడు అన్నమాట. అందుకనే జాహ్నవి పానం చేశాడు, విడిచాడు, ఇప్పుడు జాహ్నవి అన్నమాట. అప్పుడు జాహ్నవి అప్పుడు విడిచిన తర్వాత మళ్ళీ ఆ విడిచినటువంటి జన్ను మహర్షి విడిచినటువంటి గంగను తీసుకొని మళ్ళీ మహర్షికి దండం పెట్టేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి మళ్ళీ అతల వితల సుతల రసాతల మహాతల లోకాలన్నీ దాటుకుంటూ చివరకు పాతాళలోకం చేరుతాడు. పాతాళలోకం చేరే వరకు గంగ ఆ భస్మ కుప్పలన్నింటినీ తడిపేస్తుంది. భస్మ కుప్పలన్నీ తడిపేస్తే కపిల మహర్షికి దండం పెడతాడు. స్వామి అనుగ్రహించండి, నా పితృదేవతలను ఊర్ధ్వలోకాలకు పంపించండి, మోక్షం ప్రసారించండి అని కపిల మహర్షికి హరియే కపిల మహర్షి రూపంలో వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటూ పాతాళలోకంలో ఉన్నాడు. ఆ హరే ఈ కపిల మహర్షి. హరి పాదోద్భవ గంగ, హరిపాదోద్భవ గంగనే పాతాళలోకానికి చేరింది. అంటే హరిపాదాల దగ్గరికి మళ్ళీ చేరింది. అక్కడ హరి, ఇక్కడ హరి. హరిపాదోద్భవ అయినటువంటి గంగ మళ్ళీ హరి హరి అయినటువంటి కపిల మహర్షి దగ్గరికే చేరింది. వారిని పావనం చేసి వారికి అందరూ వెంటనే గంగ ప్రసారం, గంగ ఆ భస్మ కుప్పలపై ప్రసరించే వరకు మొత్తం అందరూ కూడా సగర కుమారులంతా లేస్తారు. లేచి దివ్య స్వరూపాలై దివ్య సుందరులై మహర్షికి దండం సమర్పించి మమ్మల్ని క్షమించండి స్వామి అని వేడుకొని చివరకు వారు మోక్ష ప్రాప్తి నొందుతారు. అప్పుడు ప్రేత రూపాల నుంచి విముక్తి కలిగి మోక్షం దొరుకుతుంది వారికి. అంతక్రితము అనేక సంవత్సరాలు తపస్సు చేస్తే ప్రత్యక్షమైనటువంటి బ్రహ్మదేవుడు ఈ భస్మరాశులపై గంగా ప్రవాహం ప్రసరించిన తర్వాత, వారు ముక్తులైపోయిన తర్వాత అకస్మాత్తుగా ప్రత్యక్షమై, ఓయ్ భగీరథ, నీ లక్ష్య శుద్ధికి చాలా కష్టపడ్డావు, నీ అటువంటి కష్టం వృధా పోలేదు. ఎవరైనా చాలా కష్టపడ్డటువంటి పరిస్థితి ఉన్నట్టయితే అటువంటి కష్టానికి భగీరథ ప్రయత్నంగా గుర్తిస్తారు అని చెప్తాడనమాట. అప్పటి నుంచి ఎవరు ఎక్కువ కష్టపడుతుంటే, అబ్బా బాగా కష్టపడుతున్నావు, ఏం కష్టపడుతున్నావు, భగీరథ ప్రయత్నం చేస్తున్నావు అంటారు ఎక్కువ కష్టపడేవాడిని. ఇప్పటి నుండి గంగా భాగీరథి అని కూడా పిలువబడుతున్నది. అప్పుడు భగీరథుడు తన రాజ్యానికి వెళ్తాడు. ఇది ఇటువంటి gangavataranam యొక్క కథ. ఇప్పుడు పాతాళలోకంలో ఇప్పుడు వీరందరూ గుంతలు తవ్వి, సగరులందరూ భూమిపై గుంతలు తవ్వారు కదా, ఆ గుంతలు తవ్విన అన్నిట్లలో కూడా నీరు నిండి అదే సాగరం అయిపోయింది, సాగరము అయింది. సగరులు తవ్విన గుంతలలో ఏర్పడ్డ నీటితోటి సాగరం ఏర్పడ్డదన్నమాట. అది అలా ఒక సాగరం ఏర్పడింది. ఆ విధమైనటువంటి గంగ ఎంతో పవిత్రమైంది. ఇది ఎక్కడ ఉన్నది? హిమాలయాల్లోని ఉత్తరాఖండ్, హిమాలయాలు ఉన్నటువంటి ఉత్తరాఖండ్లో అక్కడ సముద్రపు మట్టానికి సుమారు 18,000 కిలోమీటర్ల పైన, సముద్ర మట్టానికి సుమారు 18,000 కిలోమీటర్ల పైన గంగ ఉద్భవించింది. గోమతి ముఖం అన్న దగ్గర గంగ పుట్టింది అని చెప్తారు. ఆ రకంగా గంగ ఎంతో పవిత్రమైంది. ఇంకా అందుకే గంగ మనం చేసినటువంటి పాపాలను ప్రక్షాళన చేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అంతమంది 60,000 మంది సగరులను పాప విముక్తులను చేసినట్టే కదా, చేసి ఊర్ధ్వలోకాలకు పంపించింది, మోక్షానికి పంపించింది gangamata. కేవలం ఆ గంగాజలంతో తర్పణాలు ఎంత ఇది కాబట్టి అటువంటి పవిత్రమైనటువంటి gangamata యొక్క గంగావతరణ కథను విన్నవారికి, చదివిన వారికి సుఖ సంతోషాలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు కలుగుతాయి, సర్వం శుభం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం. ఓం తత్సత్.